Telangana రాజకీయాల్లో ఫోన్ టాపింగ్ కేసు వేడి పుట్టిస్తుంది. రోజుకో మలుపు, గంట గంటకు ఓ ట్విస్ట్తో దుమారం రేపుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారత రాష్ట్ర సమితిని టార్గెట్ చేస్తూనే ఉంది. అలా ఫోన్ ట్యాపింగ్ ను తెరపైకి తీసుకుని వచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ నేరుగా ఆరోపణలు చేస్తున్నాయి. కానీ బీఆర్ఎస్ మాత్రం ఇది రాజకీయ కుట్రే అంటూ ప్రతి విమర్శలు చేస్తోంది. ఈ వ్యవహారంలో టాలీవుడ్ హీరోయిన్ల పేర్లు కూడా చర్చలోకి రావడం మరింత గందరగోళాన్ని సృష్టిస్తోంది. ఇంతకీ ఈ కేసులో అసలు నిజమెంత? నింద ఎవరి మీద? ఈ కేసు వెనక ఉన్న అసలు రాజకీయ మర్మం ఏంటి? ఇప్పుడు చూద్దాం. Telangana లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రావడమే ఆలస్యం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ను రాజకీయంగా దెబ్బతీసేందుకు పన్నాగాలు పన్నింది. పదేళ్ల పాలనను ప్రజల మనసులో నుంచి తుంచివేసే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అలా రాష్ట్ర రాజకీయాల్లో కలకలం సృష్టించిన అంశమే ఫోన్ ట్యాపింగ్. మార్చి పది రెండు వేల ఇరవై నాలుగున ఒక అడిషనల్ ఎస్పీ చేసిన ఫిర్యాదుతో కేసు నేరుగా బయటకొచ్చింది. టాలీవుడ్ స్టార్ల ఫోన్లు ట్యాప్ అయ్యాయా? రాజకీయ నాయకుల ప్రైవేటు సంభాషణలు లీక్ అయ్యాయా? నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఘోరానికి పాల్పడిందా? లేక ఇది పూర్తిగా కాంగ్రెస్ స్క్రిప్ట్ చేసిన రాజకీయ నాటకమా? అప్పటి S I B chief T Prabhakar Rao మరో నలుగురు పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు ఫిర్యాదులో తెలిపారు. అందులో భాగంగా ఒక భారీ లిస్ట్ ను టార్గెట్ చేశారని వెల్లడించారు. దాదాపు నాలుగు వేల మొబైల్ నంబర్ల సీడీఆర్లు అంటే కాల్ డేటా రికార్డులు సేకరించారు. ఆరు వందల మందికి పైగా వ్యక్తుల ప్రత్యక్ష వాయిస్ కాల్స్ వినిపించారని చెప్పారు. ఇందులో జర్నలిస్టులు, రాజకీయ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కొన్ని కార్పొరేట్ బిజినెస్ పేర్లు కూడా ఉన్నట్లు లీకులు వెలువడ్డాయి. ఫిర్యాదు వచ్చిన వెంటనే పంజాగుట్ట పిఎస్ లో కేసు నమోదు చేశారు. విచారణకు ప్రత్యేక దర్యాప్తు బృందం కూడా ఏర్పాటు చేయడంతో C I D, S O T, D G P office monitoring మొదలైంది. కేసు నమోదు తర్వాత విచారణ వేగంగా కాకుండా ఎంపిక చేసిన అధికారులపై మాత్రమే దృష్టి పెట్టారు. రెండు వేల ఇరవై రెండులో ప్రత్యేకంగా నవంబర్ రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల ముందు రెండు వారాల పాటు ట్యాపింగ్ ఎక్కువగా జరిగిందని లీకులు వినిపించాయి. ట్యాప్ చేసిన సమాచారాన్ని ఎవరి చేతికి అప్పగించారు? ఆ డేటా ఇప్పుడు ఎక్కడుంది? ఈ డేటా ఆధారంగా ఎన్నికల ప్రచారంలో వ్యూహాలు రూపొందించారా అనే విషయం ఇంకా క్లారిటీ లేదు. అధికారిక ప్రకటన ఏదీ లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ లో హీరోయిన్ల ఫోన్ సంభాషణలు కూడా ఎస్ఐబి అధికారులు విన్నారంటూ రాజకీయ ప్రచారం జరిగింది.
ఈ వ్యవహారంలో కేటీఆర్ పై కొందరు తీవ్రమైన ఆరోపణలు చేశారు. కానీ హీరోయిన్లు లేదా నటీనటుల ఫోన్ నంబర్లు ఈ నాలుగు వేల సీడీఆర్లో కానీ ఆరు వందల కాన్వర్జేషన్ ఇంటర్సెప్షన్లో కానీ లేవని తాజాగా ది హిందూ పత్రిక పరిశోధన కథనంలో తెలిపింది. కానీ అసలు ఈ ప్రచారానికి కారణమైన లీకులు ఎవరిచ్చారు? టాలీవుడ్ ప్రముఖుల పేర్లు కావాలనే ప్రచారంలోకి తెచ్చారా? ప్రజల దృష్టిని ఇతర కీలక నాయకుల ట్యాపింగ్ నుంచి మళ్లించాలన్న కుట్ర అనే ప్రశ్నలు ప్రజానీకంలో నెలకొన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలపై నిఘా పెట్టేందుకు పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేసిందని కాంగ్రెస్, బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. కొంతమంది నేతలపైన మాత్రమే ఈ ఆరోపణలు చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ నేతలు మాత్రం ఈ ఆరోపణలను ఖండిస్తున్నారు. ఇది శుద్ధ రాజకీయమని, అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే టార్గెట్ చేస్తోందని ఆరోపిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ వార్తలు కలకలం సృష్టించిన సమయంలో టి ప్రభాకర్ రావు అమెరికా వెళ్లిపోయారు. తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలతో తిరిగొచ్చారు. అయితే ఈ కేసులో ఒక రిటైర్డ్ అధికారితో సహా నలుగురు పోలీసులను అరెస్ట్ చేశారు. కేసును హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేశారు. ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ దీనిపై విచారణ కొనసాగిస్తోంది. కానీ ఇప్పటి వరకు అధికారికంగా హీరోయిన్ల ట్యాపింగ్కు ఆధారాలు లేవు. ఇది నిజం. కానీ ఈ ప్రచారం వెనుక ఎవరున్నారు అనే దానికి కాలమే సమాధానం చెబుతుంది.